వైస్ ప్రిన్సిపాల్ అరుణ్ కుమార్ దాష్టికం వెలుగులోకి వచ్చింది. స్కూల్లో చదువుతున్న విద్యార్థి శశికుమార్ ను రక్తం వచ్చేలా దారుణంగా కొట్టిన ఘటనపై కలకలం రేగింది. మగపిల్లలు ఆడపిల్లలు అనే తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు విచక్షణ లేకుండా కొడతాడని విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు. ఆదివారం కావడంతో పిల్లల్ని చూసేందుకు వచ్చిన తల్లిదండ్రులకు గాయాలతో ఉన్న పిల్లల్ని చూపించిన ఇతర విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలను హింసించిన ఆ టీచర్పై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు స్కూల్ వద్ద ఆందోళనకు దిగారు. పిల్లలపై జరుగుతున్న వేధింపులను అరికట్టాలని, దోషిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తిరుపతి జిల్లా ఓజిలి మండలం ఏకలవ్య మోడల్ స్కూల్లో వైస్ ప్రిన్సిపాల్ అరుణ్ కుమార్ దాష్టకం వెలుగులోకి వచ్చింది. స్కూల్లో చదువుతున్న విద్యార్థి శశికుమార్ ను రక్తం వచ్చేలా దారుణంగా కొట్టిన ఘటన కలకలం రేపుతోంది. మగపిల్లలు ఆడపిల్లలు అనే తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు విచక్షణ రహితంగా కొడతాడని విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు. ఆదివారం కావడంతో పిల్లల్ని చూసేందుకు వచ్చిన తల్లిదండ్రులకు గాయాలతో ఉన్న పిల్లల్ని చూపించిన ఇతర విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలను హింసించిన ఆ టీచర్పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ తల్లిదండ్రులు స్కూల్ వద్ద ఆందోళనకు దిగారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, అసలు ఏం జరిగింది?
Good afternoon Padma. Tirupati జిల్లా ఓజిలి మండలంలోని ఏకలవ్య మోడల్ స్కూల్ నందు దారుణ ఘటన చోటు చేసుకుంది. అయితే స్కూల్లో చదువుతున్న శశికుమార్ని రక్తం వచ్చేలా వైస్ ప్రిన్సిపాల్ అరుణ్ కుమార్ దాష్టికానికి కలకలం రేపుతుంది. వైస్ ప్రిన్సిపాల్ అరుణ్ కుమార్ పై మగపిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు దారుణంగా కొడుతున్నారని ఆరోపణలు కూడా వస్తున్నాయి. దీంతో పిల్లల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఈ రోజు ఆదివారం కావడంతో పిల్లలు చూసేందుకు వచ్చిన తల్లిదండ్రులకు ప్రిన్సిపాల్ కొట్టిన దెబ్బలు చూసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలను ఇష్టం వచ్చినట్లు కొట్టిన టీచర్పై తగు చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు స్కూల్ వద్ద ఆందోళన చేశారు. ఈ ఘటనకు పాల్పడిన అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని కూడా తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఓకే, అక్కడ ఉన్న విద్యార్థులు ఏం చెప్తున్నారంటే ఎప్పుడు కూడా ఇలాగే ప్రవర్తిస్తారా టీచర్ అని చెప్తున్నారు? అసలు ఏం చెప్తున్నారు అక్కడ ఉన్న మిగిలిన విద్యార్థులు?
వైస్ ప్రిన్సిపాల్ మగ ఆడ అని తెలియకుండానే విద్యార్థులపై ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు.
అయితే మల్లికార్జున్, అక్కడ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు విద్యార్థులు ఉన్నారు అసలు?
1 to 10.
Okay, right, thank you Mallikarjun.